దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో కొన్ని అలాంటి పరిస్థితులు జరిగినప్పుడు నీకు అనిపించింది దేవుడు అన్యాయం చేశాడేమో అని. ఆయన అంటాడు, అన్యాయం అనేది మన చరిత్రలో ఉండదు నాయన, అన్యాయం అనేది నా నుండి జరిగితే అసలు సీట్లోనే నేను ఉండదు అన్నాడు ఆయన. నా కుర్చీయే కూలిపోయినట్టు అన్నాడు. కూలిపోయినట్టు కాదు, కూలిపోతుంది. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు. కాబట్టి ప్రభువుని వెంబడింపగోరిన వారు, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానింపగోరిన వారు హృదయంలో ఈ ఈ మాటని ముఖ్యంగా స్థిరంగా ఏర్పరచుకొని ఆ తర్వాత దేవుణ్ణి వెంబడించటం, బైబిల్ని చదవటం చేయాలి. ఇది ఇలా ఎందుకు జరిగింది అంటే దేవుడు ఏమైనా తేడా పడ్డాడా? పాడాడు. ఇందులో ఏదో రహస్యం ఉంటుంది, దేవుడైతే అన్యాయము చెయ్యడు. ఇందులో ఏదో మర్మం ఉంటుంది, నాకు అర్థం కాని నా మేధస్సుకు అందని నిగూఢత ఏదో ఉంటుంది, అంతేగాని దేవుడు నీతి తప్పడు అనేది మనం హృదయంలో మెయిన్గా పెట్టుకోవాల్సినటువంటి మాట. అది అది ఏర్పరచుకొని జీవితాన్ని చూసినా, ఎదుటోళ్ళని చూసినా, గ్రంథాన్ని చూసినా ఈ మాటని మెయిన్గా హృదయంలో పెట్టుకొని చూడాలి. ఓ జరగరాంది జరిగింది, నాకెందుకు ఇలా జరిగింది అంటే ఫస్ట్ గుర్తు రావాలి, ఎందుకు జరిగిందంటే న్యాయమైన కారణం ఏదో లేకుండా నాకు ఇలాగ దేవుడు అనుమతించడు అనాలి. నాకెందుకు ఇలా జరిగింది అంటే ఏదో న్యాయమైన కారణం ఉంది, నాకు అర్థం కాల. బంధువులు వస్తారు, అమ్మో దేవుడు ఏందమ్మా ఇంత అన్యాయం చేశాడు నీకో అంటారు. పురుషులైతే పురుషులు వస్తారు, ఏందిరా నీకు ఇంత అన్యాయం జరిగింది, దేవుడు కూడా జాలేదు ఏందిరా నీ మీద అని. వాడు వాళ్ళ ప్రేమ వాళ్ళది, వాళ్ళ బాధ వాళ్ళది. పక్కన వాళ్ళు అంటే ఊరుకోరుగా, దేవుడిని అంటే ఆయన రాడుగా. అందుకని ఎవరు వచ్చినా దేవుడి మీదే పడేది. దేవుడు అన్యాయం చేశాడు, దేవుడు ద్రోహం చేశాడు, దేవుడు ఏంది ఇంత ఇంత అన్యాయం చేశాడు ఏంది. అసలు పాయింట్ ఏంటంటే అవిశ్వాసులు ఒకవేళ ఆ మాటతో ఏకీభవిస్తారేమో, విశ్వాసివైన నీవు ఎన్నడూ ఆ మాటతో ఏకీభవించకూడదు. నువ్వు నన్ను ఓదార్చడానికి వస్తే వచ్చావు, కానీ దేవుడు నాకు అన్యాయం చేశాడనే మాట మాత్రం అనొద్దు. నీ ఓదార్పుని అర్థం చేసుకున్నా, కానీ దేవుడు నాకు అన్యాయం చేశాడనే మాట అనొద్దు. నా జీవితంలో ఈ చేదైన అనుభవాన్ని నాకు అనుమతించాడు అంటే దీని వెనక ఏదో న్యాయమైన కారణం ఉంటుంది. ఇప్పుడు నాకు అర్థం కాకపోవచ్చు, నీకు అర్థం కాకపోవచ్చు, ఒకనాటికి అర్థమైద్ది. ఒకవేళ ఈ భూమి మీద ఉన్నంత వరకు అర్థం కాకపోతే రేపు ఆయన సింహాసనం ముందుకు వెళ్ళినప్పుడైనా ఆయన నాకు అర్థమయ్యేటట్టు చెబుతాడు. దేవుణ్ణి సేవింపగోరేవాడు.